హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఆల్రెడీ నేను మార్నింగ్ కూడా ఒక వీడియో అయితే చేయడం జరిగింది. సో ఫిక్స్డ్ డిపాజిట్కి సంబంధించి మనకు ఒక్కొక్క బ్యాంక్స్లో ఇంట్రెస్ట్ రేట్స్ అయితే చేంజ్ అవుతూ వస్తుంటాయి కదా. సో మనకు రీసెంట్గా చేంజ్ అయిన ఇంట్రెస్ట్ రేట్స్ని బట్టి అయితే నేను మార్నింగ్ అయితే వీడియో చేశానండి. సో ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి టాప్ ఫైవ్ బ్యాంక్స్లో మనకు ఎందుట్లో ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువగా ఉంది అనేది వీడియో అయితే చేస్తున్నాను. సో మనకు నైన్ పర్సెంట్ వరకు ఏకంగా ఇంట్రెస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫిక్స్డ్ డిపాజిట్ పైన. ఇంతకీ ఆ టాప్ ఫైవ్ బ్యాంక్స్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. బేసిక్గా ఫిక్స్డ్ డిపాజిట్ అంటే నార్మల్ బ్యాంక్స్లో కంపేర్ చేస్తే మనకు స్మాల్ ఫినాన్స్ బ్యాంక్లో అయితే ఎక్కువ ఇంట్రెస్ట్ ఆఫర్ చేస్తూ ఉంటారు కదా అండి. సో రెగ్యులర్ సిటిజన్స్ కంటే కూడా సీనియర్ సిటిజన్లకు మనకు పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ ఎక్కువగా వస్తుంది. కొన్ని బ్యాంక్స్లో సెవెంటీ ఫైవ్ బేసిస్ పాయింట్స్ కూడా ఎక్కువగా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో బెటర్ మీ ఇంట్లో ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఉంటే వాళ్ళ నేమ్ పైన ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చాలా బెటర్గా అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి సో సీనియర్ సిటిజన్స్ నేమ్ పైన మనము ఇన్వెస్ట్మెంట్ చేస్తే చాలా బెటర్ అండి. సో ఇవాళ వీడియోలో వచ్చేసి నేను స్మాల్ ఫినాన్స్ బ్యాంక్స్ ఏవైతే ఎక్కువగా ఇంట్రెస్ట్ ఆఫర్ చేస్తున్నాయో చూసేద్దాం. అది కూడా త్రీ ఇయర్స్ టెన్యూర్ పైన ఫైవ్ ల్యాక్స్కి ఎంత వస్తుందో చూసేద్దాం. ఫస్ట్ చూసుకున్నట్లయితే North East Small Finance Bank అండి. ఇందులో త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్కి అయితే మనకు నైన్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ రేట్ ఉందండి. అది కూడా జనరల్ కస్టమర్స్కి. ఇన్ కేస్ మనము ఫైవ్ ల్యాక్స్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు మెచ్యూరిటీకి చూసుకున్నట్లయితే one lakh thirty two thousand thirty four rupees అయితే వస్తుందండి. అంటే మెచ్యూరిటీకి మనకు మొత్తం six lakhs thirty two thousand అయితే వస్తుంది. సో ఫైవ్ ల్యాక్స్కి మనకు one lakh thirty two thousand ఇంట్రెస్టే వస్తుందండి, అది కూడా జనరల్ కస్టమర్స్కి. అండ్ సెకండ్ చూసుకున్నట్లయితే మనకు సూర్యోదయ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ అండి. ఇందులో జనరల్ కస్టమర్స్కి త్రీ ఇయర్స్ టెన్యూర్ పైన మనకు ఎయిట్ పాయింట్ సిక్స్ పర్సెంట్ అయితే అందిస్తుంది. సో మనకు ఇంట్రెస్ట్ చూసుకుంటే one lakh twenty six thousand one fifty rupees అయితే వస్తుందండి. అంటే ఆల్మోస్ట్ మనకు వన్ ట్వంటీ సిక్స్ ఇంట్రెస్ట్ అయితే ఎక్కువగా వస్తుంది, అది కూడా మనకు త్రీ ఇయర్స్ టెన్యూర్ పైన. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఉత్కర్ష స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ అండి. ఇందులో చూసుకుంటే మనకు త్రీ ఇయర్స్ టెన్యూర్ పైన ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఇంట్రెస్ట్ రేట్ అయితే ఉంది. సో మనకు ఫైవ్ ల్యాక్స్ జమ చేస్తే త్రీ ఇయర్స్లో one lakh twenty four thousand seven hundred rupees అయితే వస్తుందండి. సో ఓన్లీ ఇంట్రెస్టే మనకు one lakh twenty four thousand seven hundred అయితే వస్తుంది ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ తోటి. సో ఇది కూడా మంచి ఆప్షన్ అనే అనుకోవాలి, because ఇవన్నీ కూడా మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గానే ఉంటాయి. సో నెక్స్ట్ చూసుకుంటే జనా స్మాల్ ఫినాన్స్ బ్యాంక్, అంతేకాకుండా యూనిటీ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్ అండి. జనా స్మాల్ ఫినాన్స్ బ్యాంక్లో eight point two five percent ఉంది. యూనిటీ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్లో eight point one one five percent అయితే ఉంది. సో ఫైవ్ ల్యాక్స్ మనం డిపాజిట్ చేసినట్లయితే మనకు one lakh twenty one thousand అయితే వస్తుంది. అంతేకాకుండా యూనిటీ బ్యాంక్లో చూసుకుంటే one lakh nineteen thousand five hundred అయితే వస్తుంది. ఆల్మోస్ట్ మనకి ఏంటంటే ఒక టూ థౌసండ్ త్రీ థౌసండ్ డిఫరెన్స్లో మనకు అమౌంట్ అయితే వస్తుందండి ఇంట్రెస్ట్. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఈక్విటాస్ స్మాల్ ఫినాన్స్ బ్యాంక్లో ఎయిట్ పర్సెంట్ అయితే ఉంది. ఇక్కడ చూసుకుంటే మనకు one lakh seventeen thousand three fifty six rupees అయితే వస్తుందండి ఫైవ్ ల్యాక్స్ డిపాజిట్ పైన.
ఇవన్నీ కూడా మనకు త్రీ ఇయర్స్ టెన్యూర్ పైన జనరల్ కస్టమర్స్కి అయితే వస్తుందండి. అదే మనం సీనియర్ సిటిజన్స్ పైన పెట్టుకుంటే ఇంకా ఫైవ్ పర్సెంట్ ఎక్కువగా అయితే మనకు ఇంట్రెస్ట్ ఆఫర్ చేస్తారండి వాళ్ళు. అంతేకాకుండా ఇందులో ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే మనకు ఫైవ్ ల్యాక్స్ వరకు మనకు ఇన్సూరెన్స్ కూడా ఉంటుందండి. సో ఈ ఇన్సూరెన్స్ ఏంటంటే ఫైవ్ ల్యాక్స్ వరకు మనకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు మన అమౌంట్కి. సో ఇది ఒక మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో ఎవరైతే నా స్మాల్ ఫినాన్స్ బ్యాంక్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా అప్ టు ఫైవ్ ల్యాక్స్ వరకు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే బెటర్ అండి. సో మీ అమౌంట్ కూడా సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. అంతేకాకుండా మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి, ఏ బ్యాంక్ అయితే మీకు బెటర్ ఉంటుంది, ఏ ఇంట్రెస్ట్ రేట్ బాగుంది అని చెక్ చేసుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోండి. చాలా చాలా బెటర్గా ఉంటుంది. Because fixed deposit అనేది మనకు మార్కెట్ రిస్క్ అయితే ఉండదు. అంతేకాకుండా మెచ్యూరిటీ అయిన తర్వాత లంసమ్ అమౌంట్తో వస్తుంది కాబట్టి ఇంట్రెస్ట్ కలిపి సో చాలా బెటర్. సో సేవింగ్ అమౌంట్ అయితే Fixed డిపాజిట్ చేస్తేనే చాలా చాలా బెటర్గా ఉంటుందండి. మన అమౌంట్కి ఎలాంటి రిస్క్ అయితే ఉండదు. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. So thank you once again. Please do like and subscribe. Bye.